Hello everyone, welcome back to our channel. ఈరోజు శివరాత్రి కదండి, అందుకని శివాలయానికి నేనైతే బయలుదేరుతున్నాను. మేమైతే Amalapuram లో ఉంటాం, మీ అందరికీ తెలుసు. Amalapuram లో నాకైతే శివాలయాలు ఏది తెలియదు, కానీ మాకు దగ్గరలో ఉన్న mukteshwaramలో ఉన్నటువంటి క్షణముక్తేశ్వర స్వామి ఆలయానికి అయితే మేము వెళ్తున్నాం. లైన్ చూసారు కదా ఎంత ఉందో, రోడ్ వరకు ఉందండి. మేము వెళ్ళినప్పటికే ఎయిట్ థర్టీ అయింది, అప్పటికే ఇంత లైన్ ఉంది. ఈ ఆలయం గురించి మనం ముందుగా చెప్పుకోవాలంటే కనుక ఈ స్వామివారిని మనము క్షణముక్తేశ్వర స్వామి అని పిలుస్తారు. ఎందుకు అంటే ఏదైనా కోరిక మనం కోరుకుంటే కనుక ఈ స్వామివారు దాన్ని క్షణంలోనే తీరుస్తారంటండి. అంతేకాదండి, లంకకు చేరుకోవడానికి శ్రీరాముడు వారధి దాటుతూ వెళ్తున్నప్పుడు స్వయంగా స్వామివారిని వచ్చి శ్రీరాముడు దర్శించుకున్నారంట. ఇది పురాతనమైన ఆలయం అని అంటున్నారు. అదీ కాక స్వామివారు ఇక్కడ స్వయంగా వెలిసారంటండి. చూస్తున్నారు కదండి నందీశ్వరుడి విగ్రహం. ఇక్కడ అందరూ కూడా నంది ముందు దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. దర్శనానికైతే చాలా టైమే పట్టిందని చెప్పాలి. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ మనకు శివాలయంలోనే కాలభైరవ స్వామి ఆలయం కూడా ఉంది. సో నేను ఇక్కడ కూడా కాలభైరవ స్వామి వారిని దర్శించుకున్నాను. సో ఫైనల్గా నా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. మనకి ఈ గుడి విశిష్టత ఏమిటి అంటే ఇక్కడ మనకి స్వామివారితో పాటు కాలభైరవ స్వామి ఆలయం కూడా ఇక్కడ ఉంది. ఇదే కాకుండా మనకు వెంకటేశ్వర స్వామి వారిని ఇంకా మహాలక్ష్మి అమ్మవారిని కూడా మనం ఈ ఆలయంలోనే దర్శించుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడే మనకి వెంకటేశ్వర స్వామి ఇంకా మహాలక్ష్మి అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయి. సో బయటకు వచ్చిన తర్వాత అయితే చూస్తున్నారు కదండి, ఇక్కడ బయట తీర్థం అయితే జరుగుతుంది. ఇక్కడ చాలా రకాల షాపులు అయితే పెట్టారు. గాజులు అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఇక్కడ బాగా నచ్చినాయి నాకైతే. డిజైన్స్ అయితే కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కలర్స్ కూడాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి తీర్థం అంటేనే ఫస్ట్ ఇక్కడ ఖర్జూరం, జీళ్ళు అమ్ముతారు బయట. నేను జీళ్ళు అయితే తీసుకోలేదు, కానీ ఖర్జూరం అయితే తీసుకున్నానండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.